Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం యెషయా గ్రంథం 66:14 మనం చూచినట్లయితే, మీరు చూడగా మీ హృదయము ఉల్లసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును. యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరచబడను, ఆయన తన శత్రువుల ఎడల కోపము చూపును. ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నప్పుడు దేవుని ప్రజలు ఆయన యొక్క సేవకుల యొక్క భవిష్యత్తులో ఆనందించడం, లేదంటే పునరుద్ధరించబడే సమయమును గురించి ఈ మాటలు తెలియచేయబడుతూ ఉన్నాయి. దాంతోపాటు దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క తీర్పు, దేవుని యొక్క ప్రత్యక్షత కూడా మనకి తెలియజేయబడుతూ ఉంది. దేవుని ఆశీర్వాదాలను చూచే ఆ దృశ్యాన్ని, అంతర్గత మరియు బాహ్య జీవితాల అభివృద్ధిని అనుభవించే దృశ్యం మనకు అందులో ఈ మాటలలో కనబడుతూ ఉంది. మరి ఈ సమయంలో అంతేకాకుండా శత్రువు పట్ల దేవుని యొక్క కోపాన్ని కూడా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇది దేవుని ప్రజల హృదయాలలో ఆనందాన్ని రేకెత్తించేంత ప్రభావవంతమైన భవిష్యత్తు వారు ముందున్నది అనే విషయాన్ని మనకి తెలియజేయబడుతూ ఉంది. అంతేకాదు, మీరు అంటే మీ ఎముకలు లేత గడ్డి వలె ఉన్నవి అంటే శారీరక ఆధ్యాత్మిక శ్రేయస్సు యొక్క పునర్జీవనం మరియు అభివృద్ధిని సూచిస్తూ ఉంది కదా. ఎముకలు లేత గడ్డి వలె బలుస్తాయని. యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనబడును. యెహోవా యొక్క హస్తబలము, దేవుని యొక్క హస్తము ఎంత శక్తివంతమైనదో మనం ఎరుగుదాం. ఆయన యొక్క చేతితో మానవులను చేసి ఉన్నాడు. ఆ మానవులు చేసినప్పుడు మానవుల లోపల ఈ రోజున మనం బలహీనతలు అనేకమని వింటూ ఉన్నాం. మన లివరు, మన కాలేయం, లేదంటే మన యొక్క గుండె, ఊపిరితిత్తులు, ప్రేగులు, కిడ్నీలు, ఇలాగా అనేకమైనవి లోపల అంతర్భాగాలన్నీ ఆయన యొక్క సృష్టి, ఆయన చేత్తో నిర్మించినవే కదా. అంటే దేవుని యొక్క చెయ్యి ఎంత బలమైనది అనే విషయాన్ని మనకు అర్థమవుతూ ఉంది కదా. సో యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరచబడును. తన సేవకుల ఎడల, ఆయనను సేవించే వారి ఎడల తన యొక్క హస్తం, ప్రభు యొక్క హస్త బలం అక్కడ మనకి కనబడుతూ ఉంది. దేవుని యొక్క చర్యలు ఆయన యొక్క స్వభావాన్ని మనకి తెలియచేస్తూ ఉన్నాయి. ఆయనను సేవించే వారికి ఆయన శక్తి మరియు ఆయన యొక్క అనుగ్రహము స్పష్టంగా కనబడుతూ ఉంది. ఆయనను వ్యతిరేకించే వారిపై ఆయన కోపము రగులుకుంటూ ఉంది. అంటే దేవుని ప్రజలు ఆయన సన్నిధి యొక్క స్పష్టమైన ఆశీర్వాదాలను అనుభవించే సమయాన్ని మనకిక్కడ కనబడుతుంది. వారి యొక్క ఆనందం పునరుద్ధరించబడడం, జీవితాల్లో వారు వర్ధిల్లడం అనేది మనకు కనబడుతూ ఉంది. అలాగే ఆ సేవకుల ఎడల ఆయన చూపించిన కార్యాలన్నిటిని బట్టి మనం దేవునికి స్తుతించాలి. అంతేకాకుండా శత్రువుల ఎడల ఆయనకున్న కోపాన్ని కూడా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. సో దేవుని బిడలమైన మనము మన యొక్క అభివృద్ధిని ఆయన చూస్తూ ఉన్నాడు కదా. మన హృదయాలు ఉల్లసించినట్లుగా ఏ ఏ విషయాల్లో ముందు మనము కృంగిపోయామో, మనము తల వంచుకుని ఉన్నామో, ఎక్కడ మనము అవమానము నిందలు అనుభవించి ఉన్నామో అక్కడే దేవుడు మన హృదయాన్ని ఉల్లసింపచేస్తూ ఉన్నాడు. మన ఎముకలు లేత గడ్డి వలె బలియడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. యెహోవా యొక్క హస్తము ఆయన సేవకుల ఎడల ఆయన కనపరుస్తూ ఉన్నాడు. దేవుడు ఇన్ని గొప్ప కార్యాలు మన ఎడల జరిగిస్తూ ఉంటుండగా మనం మౌనంగా ఎలాగుండగలం? ఆయన సేవకుల పట్ల ఆయన ప్రణాళిక, ఆయనను సేవించే వారి పట్ల ఆయన యొక్క కృపను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా నువ్వు గొప్ప దేవుడు. నాయన మా హృదయాలను ఉల్లసింప చేస్తూ ఉన్నారు. మా ఎముకలు లేత గడ్డి వలె బలినట్లుగా నాయనా మీ యొక్క హస్తము నీ సేవకులమైన మా ఎడల మీరు కనుపరుస్తూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు, నీ కరుణ హస్తము తోడుగా ఉంచారు. నాయన ఈ వాగ్దానాలన్నీ నిజానికి నీ ప్రజలైన ఇశ్రాయేలీయుల పక్షంగా మీరు చూపించిన వాగ్దానాలు. అవి మా జీవితాల్లో మేము అన్వయించుకుంటూ మీ యందు మేము ఆనందిస్తూ ఉన్నాం, ఆదరింపబడుతూ ఉన్నాం, ధైర్యపరచబడుతూ ఉన్నాం. నాయన ఈ సమయంలో మరి ఇశ్రాయేలీయులు పక్షంగా నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన మీ గొప్ప కార్యాలు అక్కడ మీరు జరిగిస్తున్నారు, మీకే స్తోత్రాలు. అలాగే నాయన మరి సోమాలియా ప్రాంతంలో ఆహారం లేక అలమటిస్తూ ఉన్నారు ప్రభువా, దయతో మీరు వారిని కనికరించి కృప చూపించమని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నీ దక్షిణ హస్తము వారికి తోడుగా ఉంచి నాయన వారికి సమృద్ధైన ఆహారం వారికి దొరుకుటకు నీ కృపను అనుగ్రహించండి ప్రభువా. మీ అనుగ్రహము సోమాలియా మీద ఉంచమని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. పాకిస్తాన్లో చూస్తే విపరీతమైన వర్షాలు తండ్రి, నాయన వర్షాల నుండి వారికి విడుదల, నాయన మీ కాపుదల, మీ భద్రత మీరు వారికి అనుగ్రహిస్తున్నారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అలాగే ప్రభువా మరి మిగిలిన దేశాల్లో కూడా నెమ్మదిని శాంతిని మీరు ఉంచండి ప్రభువా. ఎక్కడెక్కడైతే అలజడులు చెలరేగుతూ ఉన్నాయో దేవా, అక్కడల్లా నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఉక్రెయిన్ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం, రష్యా కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం, గాజా కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం, ఇస్రాయేల్ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీ సమాధానాన్ని వారి మీద మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. మీ అద్భుతమైన కార్యాలు మీరు అక్కడ జరిగిస్తున్నారని నమ్ముతూ మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆహారం లేక అలమటిస్తున్న గాజాను, సోమాలియాలను ప్రభువా మీ చేతుల్లో మేము పెడుతూ ఉన్నాం తండ్రి. ఏ విధంగా మీరు ఆహారం అందిస్తారో మీరు ఆ విధంగా మీ కార్యాలు అక్కడ జరిగించి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడయుండి నడిపించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.